నూతల్లికి స్లీప్ ఇష్యూస్, బిహేవియర్ ఇష్యూస్ ఉండడం వల్ల సో వాటికి మేమైతే లేటెస్ట్గా supplements ఇవ్వడం అయితే స్టార్ట్ చేసామండి. ఎందుకంటే మేము స్లీప్ ఇష్యూస్తో నార్మల్గా చాలా ఇయర్స్ ఫైట్ చేసాము, ఇంకా కష్టం అయిపోతుందని చెప్పేసి ఇప్పటికి మేము supplements start చేసామన్నమాట. సో ఈ సప్లిమెంట్స్లో ఏముంటాయంటే, సో ఫస్ట్ వచ్చేసి ప్రోబయోటిక్ అండి. సో ఈ ప్రోబయోటిక్స్ ఏంటంటే గట్ని మంచిగా హీల్ చేస్తాయి అంటారనమాట. సో ఆటిజంలో మనకి ఏం చెప్తారంటే good gut equals to good brain functioning అని చెప్పి అంటారనమాట. గట్ హెల్త్ బాగుంటే బ్రెయిన్ మంచిగా ఫంక్షన్ చేస్తుంది. సో ఇక్కడ మీరు చూస్తున్నది ఇది ఒక probiotic which comes in a powder form అనమాట. సో అర్లీ మార్నింగ్ పరగడుపున ఒక శాషే తాగాలి, నైట్ డిన్నర్ ముందు ఒక శాషే తాగాలి. సో వీటితో పాటు మేము vitamin D3, vitamin D, vitamin E, fish amino acids and అలాగే సెల్ ఫంక్షనింగ్కి హెల్ప్ అయ్యి ఇంకొక సప్లిమెంటు, ఇవన్నీ మేము ప్రాపర్గా మేము చైల్డ్ స్పెషలిస్ట్ని దగ్గరికి వెళ్ళి సైకాట్రిస్ట్ దగ్గరికి, సో ఆవిడ డైరెక్షన్లో ఆవిడ గైడెన్స్లో మేము ఈ పర్టికులర్ supplements అయితే వాడటం జరుగుతుందనమాట. సో మేము స్టార్ట్ చేసి ఒక 3 months అవుతుందండి ప్రాపర్గా. నేను ఇంకా ఎఫెక్టివ్గా పనిచేస్తుందంటే నేను చెప్పలేను కానీ but we are consistently working on that also అనమాట. అలాంగ్ విత్ థెరపీస్ అన్నిటితో పాటు ఇవి కూడా మేము నుషికాకి ట్రై చేస్తున్నాము.